ఎంత దిక్కుమాలిన
ఆడపిల్ల, ఈ పిల్ల చిన్నపిల్ల జీవితాలను పాడు చేసావు నువ్వు. నీ కోట్లు ఉండి
ఏ ఏ ఏం కావాలి? ఎవరు దగ్గరకు వచ్చి ఏం ఆడుతావు? బయటపడి. Get out of my office. Get out of my office.
నేను వెళ్ళను, పాప ఇంట్లో ఉంటా,
బయటికి వెళ్ళండి, బయటికి వెళ్ళండి, బయటికి వెళ్ళి బయట పోలీస్ వచ్చాక come along with the police man, understand? No man handling. What you doing is
మమ్మల్ని ఎవరని చెప్పాడమ్మా? చెప్పమ్మా. భార్య పిల్లలు ఉంటే ఒక దాన్ని తెచ్చి పిల్లలు పరిచయం చేసినామా నువ్వు?
చాలా తప్పండి.
పిల్లలు పరిచయం చేసావా నువ్వు? ఒక మాట చెప్పండి.
నా ముందు నాకు పెళ్లి చేసుకున్నానని చెప్తున్నాడు. పాప జీవితం కూడా నాశనం చేశాడు.
కండక్ట్ చేశాను.
అతను ఏమన్నా చేయండి, నా సో నేనేం చేస్తాను? ఆ రూమ్ లో తను పెళ్లి చేసుకుని ఉన్నాడంటే ఇక్కడ అందరికి పెళ్ళి అయింది, నాకు పెళ్ళం చెప్పుకుంటున్నాడంట.
ఓకే,
నేను వైఫ్ సార్, నా పాప సార్.
మేము విడిపోయి ఫోర్ ఇయర్స్ అవుతుంది ఆల్రెడీ.
మేము అత్తను అవమానం అవుతాం.
డైవర్స్ ఏం తీసుకున్నారా?
లేదు, కోర్టులో ఉందండి ఆల్రెడీ.
కోర్టులో ఉంది.
డైవర్స్ మేము
నాకు
డైవర్స్ మేము డైవర్స్ కూడా నేను
వేయలేదండి.
నాకు ఇంకా నాకు ఇంకా
ఇంకా వేయలేదు సార్.
కొట్టి చంపేస్తున్నాడండి, రోజు కొట్టి చంపేస్తున్నాడని రోజుకు ఒక అమ్మాయి
మ్యారేజ్ ఇలా ఇలా
సార్
వ*ర్జిన్ కావాలంటే వాడికి.
ఇలా ఇలానే చూడండి, ఆల్రెడీ కోర్టులో పిల్లలు కట్నం తీసుకోకుండా
నాకు నాకు మ్యారేజ్ అయింది సార్.
మోక్షితండి, త్రిపుర మోక్ష అండి, త్రిపురాన వెంకటసాయి మోక్ష
కట్నం తీసుకున్నారని, డొమెస్టిక్ వైలెన్స్ చేశారని, అవి ఇవి అని చెప్పి తప్పుడు కేసులు నాలుగు ఐదు పెట్టారు. ఆల్రెడీ కోర్టులో ఉంది. ఇప్పుడు ఎనిమిది ఆరు ఏడు వాయిదాలు, ఎనిమిది వాయిదాలు అయినాయి.
కోర్టులో ఉంది మ్యాటర్, కోర్టులో ఉంది. ఫోర్ ఇయర్స్ నుంచి మీరు
ఫోర్ కాదు సార్, టూ థౌజండ్ ట్వంటీ వన్
రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై మార్చి అంటే ఇప్పుడు నాలుగేళ్ళు అయింది.
ఇరవై ఒకటి అంటే సార్ మీరు ఆ చెప్పింది కాదు సార్.
రెండు వేల ఇరవై లాక్డౌన్, ఇంకా లాక్డౌన్ పెట్టిన రోజు.
పెళ్ళయింది దాన్ని ఉంచుకొని దీన్ని పెళ్లి చేసుకుని ఉండొచ్చా?
అదే రెండు పక్కల రెండు పక్కల వింటారు, పెళ్లి చేసుకుంటే సెట్ చేస్తారు.
అది చట్టం ఒప్పుకుంటుందా? అది చట్టం ఒప్పుకుంటుందా?
శ్రీహరి, ఫస్ట్ డీటెయిల్స్ రాసుకోండి.
నాకు పెళ్లి కాలేదు.
వైఫ్ ఆఫ్ ఏంటి?
అనవసరంగా.
ఆల్బమ్ తెచ్చామండి, అన్ని చూపిస్తామండి పెళ్ళి.
This is the office అండి. This is the office.
okay, మీ మీ మీ- మీ పేరు మీ పేరేంటి?
ఆఫీస్ ఏంటి ఏంటి పర్పస్ ఆఫ్ ఏంటి? ఏ వర్క్ ఏ వర్క్ ఏ వర్క్ పర్పస్ లో ఇక్కడ ఉంటున్నారు?
మీరు ఏ పర్పస్ లో ఈ ఆఫీస్ రావడం జరిగింది?
This is the office.
Okay, మీ మీరు ఏ
First అది తెలుసుకోవాలి.
Excuse me, you have to you have to give reply to media
మీ- మీరు మీరు- మీరు ఏ పర్
పోలీస్
ఖచ్చితంగా.
మీరు మీరు ఏ పర్పస్
పోలీస్ మాట్లాడిన తర్వాత నేను
పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఏదో ఉంది
ఓకే,
మాట్లాడతాను.
అంటున్నారంట, ఏం బ్యాక్గ్రౌండ్ ఉంది
అలాంటి ఏం లేదండి.
ఆ, మీరు ఏ పర్పస్ లో ఇక్కడ రావడం జరిగింది చెప్పండి.
చెప్పండి మీరు. ఆ అమ్మాయి ఒక అమ్మాయి బాధితురాలు, తను వచ్చి మీడియా ముందు వాపోతుంది కదా, మీరు చెప్పాల్సిన రెస్పాన్సిబిలిటీ ఉంది, ఖచ్చితంగా చెప్పాలి మీరు.
మూవ్ అవనివ్వండి. ఎక్స్క్యూజ్ మీ, పోలీస్ మాట్లాడడానికి నాకు అనుమతి ఇచ్చాక నేను మాట్లాడతాను. ఆల్రెడీ మాట్లాడాను.
ఫస్ట్ మీరు మీడియాకి కూడా మీడియా కూడా don't give don't give don't give ఒక నిమిషం చెప్పండి, మీరు మాట్లాడాల్సిందే.
ఏం లేదు, మీరు మీరు ఏ- ఏ పర్పస్ లో మీరు ఇక్కడ వచ్చారు? మీరు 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 ఏ పర్పస్ లో ఇక్కడికి వచ్చారో చెప్పండి జస్ట్. ఈ అపార్ట్మెంట్ రావడానికి ఎందుకు జరిగింది చెప్పండి.
He's my colleague and he's my friend అండి. He's my colleague he's my colleague and friend.
మీరు పెళ్లి చేసుకున్నారు అని చెప్తుందా మీరు పెళ్లి చేసుకున్నారు అని చెప్తోంది.
లేదండి, అవన్నీ అవన్నీ ఫాల్స్ అండి.
ఫాల్స్.
ఓకే, సరే సరే.
ఎప్పటి నుంచి మీ ఇద్దరికి పరిచయం?
ఇప్పుడు
ఎప్పటి నుంచి మీ ఇద్దరికి పరిచయం?
ఎప్పటి నుంచి అమ్మా మీరు ఎవరు అసలు? మీరు ఎప్పటి నుంచి పరిచయం?
ఇక్కడ ఏ పర్పస్ లో ఉన్నారు?
అమ్మ ఒక్క నిమిషం.
మీ పేరమ్మా? మీ పేరమ్మా?
మా మీ పేరు మీ పేరేంటో
మీ
మీ మీ పేరు చెప్పండి,
చెప్పండి.
పేరు చెప్పండి చాలు.
మీ పేరేంటో చెప్పండి.
మీ పేరు చెప్పండి.
మీ పేరేంటో చెప్పండి.
పేరు పేరు చెప్పొచ్చు. You can say your name.
పోలీస్తో మాట్లాడిన తర్వాత మాట్లాడతాను.
Yes, fine fine
సరే, మీ పేరేంటి?
పేరు చెప్పండి madam.
fine leave it.
Madam, you can tell your name.
మీరు ఇప్పుడు అంటే మీరు రెండు స్పందన అవ్వకపోతే నక్షత్ర చెప్పింది నిజం అనుకుంటాం.
నా పేరు సారా అండి.
మీ పేరు సారా.
సారా.
ఎ- ఎప్పుడు ఎన్ని ఎప్పుడు వచ్చారు ఇక్కడికి? ఈ అపార్ట్మెంట్కి ఎప్పుడు రావడం జరిగింది?
We have some knowledge అండి.
ఇప్పుడే ఇప్పుడు నేను ఇక్కడే, excuse me, if you're questioning wrong, నేను ఇక్కడే ఉంటాను.
Yes,
Go to the office with all your cameras and go check whether it's cinema office or not.
okay, it's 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 good.
వెళ్ళండి, just go, just go, just go now.
Me banner ఏంటి? బ్యానర్ నేమ్ ఏంటి?
It's my personal movie office and it's not banner. I'm a hero, ఇది నా పర్సనల్ ఆఫీస్.
ఓకే, ఏ మూవీస్ లో వర్క్ చేశారు?
ఓకే, నాకు మీరు పైకి వెళ్ళి ఫస్ట్ Office కాదు అన్నారు.
Please, just information. You have to you have to reply.
You please go and check whether it is an office or not, first thing.
Okay, we accepted that అది మూవీ ఆఫీసే, మీ personal ఆఫీసే.
Okay, and ఆఫీస్కి మీరే కాదు, office is completely with C C T V cameras.
Okay
ఆఫీసులోని అమ్మాయిని తెచ్చి ఇలా
Okay,
అమ్మ మీరు ఆగండి, మేము ఇక్కడ నుంచి రిప్లై తీసుకుంటున్నాం. సరే, మీకు ఎప్పుడు మ్యారేజ్ అయింది?
అదే
ఎందుకు మీ ఇద్దరి మధ్య ఈ gap మెయింటైన్ అవుతోంది?
nine years nine years back marriage అయింది. నైన్ ఇయర్స్ బ్యాక్ మ్యారేజ్ అయింది.
ఓకే, సో పాప కూడా నాకు పుట్టిన పాప కాదు, రెండు చుక్కలు లోపలికి వెళ్తే ఎవరికైనా పిల్లలు పుట్టేస్తారు అన్న ఆడియో మీదా కాదా?
గొడవలన్నీ అది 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 కాదండి. అంటే మరి నేను నాకు తెలియదు ఏది ప్లే చేశారో.
మీది కాదు.
I I couldn't able to hear it సరిగ్గా.
okay
అది నాదో కాదో, నేనైతే అలా మాట్లాడలేదు యాజ్ పర్ my knowledges. ఒకవేళ నేనే మాట్లాడాను అనుకుంటే I have to listen it.
నేను వినిపించిన పోనీ ఆ అమ్మాయి మాకు అంటే పోలీసులకి మీడియాకు కూడా కొన్ని వాయిస్ రికార్డ్స్ పంపించింది.
Okay,
but అమ్మాయి ఇచ్చింది అని చెప్పేసి మేము ఏది పడితే అది ప్లే చేయం. బట్ ఇది మీది అవునా కాదా అనేది మాకు కూడా మీరు ఒక క్లారిటీ.
అదే అదే ఫస్ట్ నన్ను ఒక్కసారి పోలీస్ స్టేషన్కి వెళ్ళనిస్తే, ఎందుకంటే ఎవరు నేనైతే అలాంటి మాటలు మాట్లాడే వ్యక్తిని కాదండి.
యా యా మీరైతే కాదు అంటున్నారు మీరు ఆ వాయిస్.
That's what I'm telling.
ఇప్పుడు ఎందుకు మీ భార్య మీ మీ పైన ఎందుకు ఎలిగేషన్స్ చేస్తుందని మీరు అంటున్నారు?
ఇప్పుడు కాదండి, she's doing it from last four years.
దేనికోసం?
ఎలిగేషన్స్కి రీజనే ఉంటుంది సార్, కక్ష సాధింపండి, ఎలిగేషన్స్ రీజనే ఉంటుంది.
ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా తను డబ్బులు డిమాండ్ చేస్తుందని, మీరు ఇప్పుడు స్టెప్ పాయింట్ చెప్తున్నారు.
రీసెంట్గా రీసెంట్గా డొమెస్టిక్ ఏదో ఒక డిపార్ట్మెంట్ ఉందండి, women welfare department, family government, some they called us for a counselling.
Okay okay.
ఆ కౌన్సిలింగ్లో నన్ను అడగడం జరిగింది, మీకేమైనా ఆవిడ మీద పగ ఉందా, కలుస్తారా? నేను కలుస్తానని చెప్పాను. అదే క్వశ్చన్ ఆవిడని అడగడం జరిగింది, నాకు మూడు కోట్లు ఇస్తే నేను ఆయన్ని వదిలేస్తాను, ఆయన నచ్చిన సినిమాలు చేసుకోమని, లేకపోతే ఒక్క సినిమా కూడా చేయనివ్వను, నేను మీడియాకి వెళ్తాను, అతని పరువు తీస్తాను అని డైరెక్ట్గా పోలీస్ స్టేషన్లో ఆ ఉమెన్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఆవిడ మాట్లాడినట్టు మీరు వెళ్ళి వాళ్ళని enquiry. This is already planned thing.
Okay, మీ దగ్గర ఎవిడెన్స్లు ఏమైనా ఉన్నాయా? ఇప్పుడు ఆ అమ్మాయి చాలా ఎవిడెన్స్లు చూపిస్తోంది మాకు.
ఏంటండి ఏం ఎవిడెన్స్, ఏ what evidence you want?
ఇప్పుడు తను ఉమెన్ వెల్ఫేర్ వాళ్ళతో కలిసి మిమ్మల్ని డబ్బులు డిమాండ్ చేసిన ఎవిడెన్స్.
అది ఉమెన్ వెల్ఫేర్ వాళ్ళతో కలిసి కాదండి, వాళ్ళు కలపడానికి పిలిచారు. వాళ్ళ ముందు ఆ మాట ఎప్పుడైతే అన్నారో మిమ్మల్ని కలపలేమండి, మీరు కోర్టులో చూసుకోండి అని వాళ్ళు పంపించేశారు లీగల్గా.
ఓకే, మీ దగ్గర అది ఏమైనా ఉన్నాయా ఎవిడెన్స్లు కానీ?
It's police స్టేషన్లో మాట్లాడిన దానికి వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో మాట్లాడిన దానికి ఎవిడెన్స్ ఏముంటుందండి?
me wife మిమ్మల్ని
కాదండి, మీరు చాలా ఇన్ఫ్లుయెన్స్ చేశారట పోలీస్ డిపార్ట్మెంట్ని,
అంటే మీరు ఎలా ప్రూవ్ చేసుకుంటారు?
ఎవరు
మీరు ఇన్నోసెంట్
దిశ
చెప్పారండి?
అని ఎట్లా ప్రూవ్ చేసుకోగలుగుతారు?
పోలీసుని మీరు ఇన్ఫ్లుయెన్స్ చేశారట.
నేను మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతాను, can Disha police be influence?
ఏమో అంటే మీ పైన అభియోగాలు వచ్చాయండి, మీ పైన వచ్చాయి మీకు ఆవిడ చెప్తున్నారు.
Disha అంటే ఏంటండి? దిశ ఏంటండి? అభియోగం అంటే చెప్పేదంతా మరి అది అలా అడగండి.
అభియోగం అంటే ఆరోపణ, ఎలిగేషన్.
ఇన్ఫ్లుయెన్స్ చేశారంట and you're passing a statement, it's not wrong, that is wrong.
అవును, ఇప్పుడు ఆవిడ అంటున్నారు,
మీరు వాళ్ళని అడగండి, మీకు డబ్బులు ఇచ్చారా తేజ, ఇన్ఫ్లుయెన్స్ చేశారా అని అడగండి. సార్ వితౌట్ my notice నన్ను స్టేషన్కి కూడా పిలకుండా నా మీద ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది.
మీరే చెప్పండి సమాధానం.
ఇన్ఫ్లుయెన్స్ చేస్తే అట్లా జరుగుతుందా? నన్ను పోలీస్ స్టేషన్కి కూడా పిల్ల, నేను హైదరాబాద్ షూటింగ్లో ఉన్నాను, సడన్గా ఎఫ్ఐఆర్ అయిపోయింది అన్నారు. మీరు బెయిల్ తీసుకోకపోతే మీరు అరెస్ట్ అవుతారని కూడా అన్నారు. నేను నా- నేను నా ఇన్ఫ్లుయెన్స్ ఉంటే నాకు తెలియకుండా నా మీద డైరెక్ట్గా అరెస్ట్ అని నన్ను పిలిచి చేశారా అని కూడా అడగకుండా ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. అడిగితే ఇది దిశ రూల్ అండి అన్నారు. I don't know దిశ మరి రూల్ ఏంటో.
మీ ఇద్దరి మధ్య ఎందుకు గ్యాప్ వస్తుంది? ఎందుకంటే మీరు already love marriage, love cum arranged marriage అని నక్షత్ర చెప్తుంది. మీ వైఫ్ అంటే ఒక కారణం ఉంటుంది.
జనరల్ వైఫ్ అండ్ హస్బెండ్స్ ఉండేదండి అనుమానం, గొడవపైన పోతూ ఉంటారు కదా, అదే చెప్తున్నాను కదా
ఇంత పెద్ద స్థాయిలో ఇప్పుడు ఒక భర్తను ఎవరు వీధికి వీడ్చడానికి ఎవరు డిసైడ్ అవ్వరు.
మేడం. ఇది
సో that మీరు ఎందుకు అనుకుంటున్నారు? మీ ఆస్పెక్ట్ లోనే చెప్పండి మీరు చెప్పేది.
ఈ వీధికి ఫోర్ ఇయర్స్ బ్యాక్ విడిపోయామండి.
ఉమ్,
ఫోర్ ఇయర్స్ విడిపోయిన మూడో నెలలోనే ఇదే దిశ పోలీస్ స్టేషన్ వాళ్ళు కౌన్సిలింగ్ చేసి కలపడానికి పిలిస్తే అప్పుడు ఆవిడన్న మొట్టమొదటి మాట, ఇతను సినిమాలు మానేయకపోతే నేను అన్ని న్యూస్ ఛానల్స్ని పిలిచి అతన్ని అన్పాపులర్ చేస్తాను, అప్పుడు ఎలా సినిమా చేస్తాడో చూస్తాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది డైరెక్ట్గా దిశ స్టేషన్లో ఏసీపీ ముందు సిఐ ముందు ఆవిడ మాట్లాడిన మాటలు.
ఉమ్.
ఆ తర్వాత ఉమెన్ ఈ ఫోర్ ఇయర్స్ నుంచి ఆవిడ మాట్లాడుతున్న మాటలు ఇవే ఇప్పుడు చేసింది అంతే.
అంటే మీరు మ్యారేజ్కి ముందు నుంచి కూడా మీరు సినీ ఫీల్డ్ లో ఉన్నారని ఆమెకు తెలుసని, ఆమె కూడా ఒక ఆడిషన్ లో వచ్చినప్పుడే మీ ఇద్దరు కలిసారని చెప్తున్నారు.
ఆమె ఆడిషన్ కాదండి, ఆమె ఆమె నేను పరిచయం అవ్వకముందు మీరు నన్ను మీరు నన్ను అడుగుతున్నారు,
అంటే మేడం సీనియర్ ప్రణమ్ అని అతను పెట్టాక ఆ దిశ స్టేషన్ చెప్పించారండి, మాకు
నో నో
నేను మాట్లాడను.
న్యాయం జరగాలని.
నో, మీ నుంచే మేము రిప్లై తీసుకుంటున్నాం. ఉమ్.
ఏదో ఏం అడిగారండి? I'm sorry.
ఇప్పుడు ఆడిషన్ కూడా
సినిమా గురించి అడిగారు. ఎస్,
రామానాయుడు.
జరిగినప్పుడు
నేను నాకు మ్యారేజ్ అయ్యాక ఫస్ట్ మూవీ చేశానండి, రాణి గారి బంగ్లా అని ఫస్ట్ మూవీ, రష్మి హీరోయిన్, ఆ సినిమా చేశాను.
ఉమ్, ఏ మూవీ అండి? ఉమ్, ఉమ్,
నేను ఆవిడ నాకు కనీసం పరిచయం అవ్వకముందు ఆవిడ రెండు సినిమాలు చేశాను. రామానాయుడు గారి బ్యానర్లో నవదీప్ హీరోగా ముగ్గురు అనే సినిమాలో ఆవిడ యాక్ట్ చేసింది already.
Okay.
She an actress and నేను యాక్ట్రెస్ అవ్వడం కూడా రీజన్ ఆవిడ.
um, ఉమ్,
నేను నా మాన నేను గవర్నమెంట్ జాబ్ రాసుకుంటున్నాను, she loved me, నాకు జాబ్ లేదు, మా ఇంట్లో వాళ్ళు పెళ్లి చేయనన్నారు, they forced us వచ్చారు. నేను ఏదో చిన్న చిత్క బిజినెస్ చేసుకుంటా ఉండేవాడిని, కష్టపడి రాసుకున్నాను, గవర్నమెంట్ జాబ్ కొట్టాను నేవీలో.
ఓకే.
ఈమె ఫ్యాంటసీస్ వరకు ఈమె నన్ను సినిమాలు టిక్ టాక్స్ రా చెయ్యు, ఆమె ఆమె ప్రొఫైల్స్ చూడండి మీరే, రోజుకు ఒక నాలుగు డ్యాన్స్ వీడియోలు చేస్తారు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఏడుస్తున్న ఈమె లాస్ట్ మంత్ దుబాయ్ ఈమెని ఈమె కూతురు దుబాయ్ వెళ్ళి కాంపిటీషన్స్ చేసి వచ్చారు.
ఆమె కూతురు అంటున్నారు, మీ కూతురు కాదా?
మరి మీరు అన్ మీరు అడిగిన క్వశ్చన్కి సమాధానం చెప్పు.
మేము అలా అడగలేదు కదా.
మరి నా కూతురు అయితే నా పర్మిషన్ ఉండాలి కదండి, when she has to move to Dubai, అది కూడా చిన్న చిన్న బట్టలు వేసుకుని ఒక ర్యాంప్ వాక్ చేయాలంటే ఒక తండ్రిగా పర్మిషన్ అడగాలి కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
When you're asking for the school fees, when you're asking for the maintenance, why shouldn't you give ask my permission?
um.
ఎక్కడ ఏ పోలీస్ స్టేషన్లో న్యాయం జరగదు మేడం. ఈ రోజు నేను రెడ్ హ్యాండెడ్ పట్టుకోపోతే కోర్టులో ఈ సాక్ష్యం చెల్లుతుంది అంటారా? నేను నా నోటి మాటతో చెప్తే చెల్లుతుందా? చెల్లదు మేడం.
చెప్పండి.
నేను ఆ అమ్మాయిని లవ్ మ్యారేజ్ చేసుకున్నాను, నా పేరెంట్స్ కి కూడా ఏమీ తెలీదు. నక్షత్ర పేరెంట్స్ ప్రతి విషయంలో పర్సనల్ గా ఇన్వాల్వ్ అవుతున్నారు, అది నాకు నచ్చటం లేదు అనేది ఆయన వెర్షన్.
మేడం అంటే కూతురు లైఫ్ ఒక అమ్మాయితో తిరుగుతున్నాడని నేను మా ఇంట్లో అమ్మ నాన్నకి చెప్పుకోకపోతే ఇంకెవరికి చెప్తాను మేడం? ఇంకెవరితో చెప్తాను మేడం?
ఇప్పుడు మీరు బయటకు వచ్చేలా లేరు. ఏంటి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
లేదు మేడం, వాళ్ళు వచ్చేదాకా నేను బయటికి కదలను మేడం. నేను కదలను, నేను చావనేం చేస్తాను ఇక్కడ, నేను పెట్రోల్ వేసుకుని తగలేడతాను, కానీ వాళ్ళు రాకుండా బయటకే తెలిరాను మేడం. నాలుగు సంవత్సరాలుగా నేను లేనంటే సార్, అందుకే ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను. ఏం సార్ చెప్పండి సార్, ఏం సార్? సార్ ఈ నిజంగా లా తెలిస్తే వాయిస్లో కూడా ఫారెన్సిక్ ఉంటుంది, వాయిస్లో కూడా ఫారెన్సిక్ ఉంటుంది సార్.
మీరు మీరు కాదు కాదు తన వాయిస్ కాదు అంటున్నారు.
నేను నా తన వాయిస్ కాకపోతే నన్ను నన్ను శిక్షించండి సార్, తన వాయిస్ కాకపోతే నన్ను శిక్షించండి. ఫారెన్సిక్ తీసుకెళ్ళండి నిజంగా, అది వాయిస్ తనది కాకపోతే ఫారెన్సిక్లో టెస్ట్ చేయించండి సార్. అది కూడా ఉంది వాయిస్ రికార్డ్లో కూడా, అది ఫారెన్సిక్ ఉంటుంది సార్, ఉంటుంది సార్. అది సార్ ఆడొక పెద్ద కామందుడు సార్, ఆడికి అమ్మాయిలు కావాలి, రోజుకో వర్జిన్ కావాలని భార్యతో నాతోనే చెప్పాడు సార్. రోజుకు ఒక వర్జిన్ కావాలంటే సార్ ఎక్కడి నుంచి తీసుకొస్తారు సార్? పిల్లలు ఎక్కడి నుంచి పట్టుకొస్తారు సార్? సార్ ఎవరికి బరువులు తీసుకోవాలని ఉండదు సార్. లేదు సార్, వాడికి డేటింగ్స్ యాప్ అని, పబ్జి అని, ఫ్రీ యాప్స్లో పడి నన్ను నా పిల్లని వదిలేశారు సార్. నా పాపకి మొన్న రీసెంట్గా మెడికవర్లో ఐసీయూలో పెట్టాం సార్, సీరియస్ అయిందని కాల్ చేస్తే కనీసం రాలేదు సార్. ఏం చేయమంటారు చెప్పండి సార్ మీరే, ఇంత నీచు నేను చేయాలి చెప్పండి. వాయిస్ తంది కాకపోతే ఫోరెన్సిక్ నేను ఇస్తాను సార్, దీన్ని ఎక్కడి దగ్గర తీసుకెళ్తాను. సుప్రీంకోర్టు ఇచ్చింది కదా సార్ అడల్టరీ లీగల్ అని, నేను చెప్తున్నాడు అదే కదా. అడల్టరీ లీగల్ అంటే ఇలా పెళ్ళ పిల్లలు ఉన్నప్పుడు కూడా అడల్టరీ లీగలా సార్?
కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి. అలా పేరు చెప్పి ఆడ పదహారు ఏళ్ళు లేదు
నన్ను నన్ను మ్యారేజ్ చేసుకున్నాడు, నన్ను మ్యారేజ్ చేసుకుని నన్ను ఎలా మ్యారేజ్ చేసుకుంటాడు సార్? నన్ను నేను డివోర్స్ కూడా పిటిషన్ వేయలేదు సార్.
నక్షత్ర పోలీసులు ఇన్వాల్వ్ అయ్యారు, పోలీసులు కూడా వచ్చారు.
దిశాలో వేసాను సార్, టూ ఇయర్స్ బ్యాక్ వేసాను.
మీరు ఏం ఏం డిమాండ్ చేస్తున్నారు?
నాకు అమ్మాయి బయటికి రావాలి సార్.
పోలీసులు కూడా వచ్చారు. మీకు స్వతహాగా మీరు ఏ పోరాటం చేసినా ఇక్కడ
మేడం మీకు ఒక్క విషయం చెప్తాను, ఇలాంటి ఎదవల్ని వదిలేస్తే రోజుకొక రోజుకొక అమ్మాయిని పాడు చేస్తాడు మేడం వీడు. నాకు తెలియదు సార్, నా తెలుసు సార్. ఇవాళ అమ్మాయిని డైరెక్ట్గా చూడడం సార్. ఆ అమ్మాయి ఒక పొలిటీషియన్ కూతురు అంటే సార్.
ఇక్కడ పోలీసులు.
ఏ ఏ ఏం కావాలి? గవర్నమెంట్ సపోర్ట్ దగ్గరకు వచ్చి ఏం ఆడుతావు? బయటపండి. Get out of my office.
Get out of my office. మీరంతా బయటికి వెళ్ళండి, బయటికి వెళ్ళండి, బయటికి వెళ్ళి బయట పోలీసులు వచ్చాక come along with the police man, understand? Go man handling. What you're doing is